bihar election రిజల్ట్కి ఆంధ్రప్రదేశ్ రాబోయే ఎలక్షన్ రిజల్ట్కి ఏమాత్రం సంబంధం ఉండదు అని వైసీపీ శ్రేణులు అంటున్నాయి. ఖచ్చితంగా సంబంధం ఉంటుంది, గెలిచి తీరుతాం సేమ్ అక్కడలాగానే ఇక్కడ కూడా అని టీడీపీ శ్రేణులు అంటున్నాయి. మరి మీరేమంటున్నారు, ప్రజలు ఏమంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. సంబంధం ఉంటుంది, సంబంధం ఉండదు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు నేరుగా సంబంధం లేకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగా సహాయపడే అవకాశం ఉందని కొందరు రాజకీయ విశ్లేషణలు వినిపిస్తున్నాయి. బీహార్లో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ తిరుగులేని విజయాన్ని నమోదు చేయడం వెనక ఉన్న గెలుపు సూత్రాలు జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్ రాజకీయ వ్యూహాలను రూపొందించుకోవడంలో కొత్త దారులు చూపగలవని వైసీపీ వర్గాలు అంచనా వేస్తున్నట్టు తెలుస్తోంది. బీహార్లో ఎన్డీఏ విజయం సాధించడానికి ప్రధాన కారణమైన అంశాల్లో కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు, అలాగే నితీష్ కుమార్ నాయకత్వంలో స్థిరమైన పాలన ముఖ్యమైనవిగా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. బీహార్లో బీజేపీ అలాగే జేడీయూ కూటమి భారీ విజయాన్ని సాధించడం వల్ల కేంద్రంలో బీజేపీ బలం పెరుగుతుందని వైసీపీ భావిస్తున్నట్టు తెలుస్తోంది. కేంద్రంలో బీజేపీ బలంగా ఉంటే రాష్ట్రాల మధ్య నిధుల పంపిణీ, ప్రత్యేక ప్రాజెక్టుల మంజూరు వంటి అంశాల్లో కేంద్రం జోక్యం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో నెట్టే అవకాశం ఉందని జగన్ సపోర్టర్లు నమ్ముతున్నారు. మరో కీలక విషయం ఏంటంటే బీహార్లో స్థిరమైనటువంటి నాయకత్వానికి మాత్రమే ప్రజలు ఓటు వేశారని విశ్లేషణలు వస్తున్నాయి. దీన్ని జగన్మోహన్ రెడ్డి తమకు అనుకూలంగా మలుచుకోవాలని చూస్తున్నట్టు సమాచారం. రాష్ట్రంలో కూటమిలోని వివిధ పార్టీల మధ్య సమన్వయం లేకపోవడం, ముఖ్యంగా ప్రభుత్వ విధానాల విషయంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయనే విమర్శలు వినిపిస్తున్న నేపథ్యంలో మళ్లీ స్థిరమైన ఒంటరి నాయకత్వమే రాష్ట్రానికి అవసరమని ప్రజలకు బలంగా చెప్పడానికి బీహార్ ఫలితాలు ఒక సాక్ష్యంగా ఉపయోగపడతాయని వైసీపీ నాయకులు అంటున్నారు. గతంలో వైసీపీ అమలు చేసిన సంక్షేమ పథకాలు అలాగే వికేంద్రీకరణ వంటి విధానాలకి వ్యతిరేకంగా ప్రజలు తీర్పిచ్చిన స్థిరత్వం అనే అంశాన్ని తిరిగి ప్రధానాస్త్రంగా వాడుకోవడానికి ఇది ఒక అవకాశంగా మారుతుందని జగన్ మద్దతుదారులు అంటున్నారు. అలాగే బీహార్లో ఎన్డీఏ గెలుపు తెలుగుదేశం మరియు జనసేన పార్టీకి సంబంధించి తమ రాజకీయ వ్యూహాల్ని మళ్లీ సమీక్షించుకునే పరిస్థితి కల్పిస్తుందని వైసీపీ బలంగా నమ్ముతోంది. కేంద్రంలో బీజేపీ బలంగా ఉంటే కూటమి భాగస్వాముల మధ్య మరింత ఒత్తిడి పెరిగే అవకాశం ఉందని, ఇది రాజకీయ విభేదాలకి దారితీయొచ్చని కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మధ్య అధికారంలో సమతుల్యత మరియు విధానాల అమలు విషయంలో ఏ చిన్న తేడా వచ్చినా దాన్ని రాజకీయంగా తమకు అనుకూలంగా మార్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నారని వైసీపీ శ్రేణులు చెప్తున్నాయి. మొత్తంగా బీహార్ ఫలితం జాతీయ రాజకీయాల్లో బీజేపీ పట్టుని మరింత పెంచుతుందని, అది పరోక్షంగా రాష్ట్రంలో అధికార కూటమి మీద ఒత్తిడి పెంచి జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా లాభించేటువంటి అవకాశం ఉందనేటువంటి విశ్లేషణలు చాలా క్లియర్ కట్గా వినిపిస్తున్నాయి. ఈ మొత్తం వ్యవహారాన్ని మీరు ఏ రకంగా చూస్తారు? ఎన్డీఏ కూటమి బలమైనటువంటి గెలుపు బీహార్లో ఎంచుకోవడం అనేది ఇక్కడ జగన్కి కలిసి వస్తుంది, జగన్కి దెబ్బతీస్తుంది. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.